Nandyal జిల్లా Nandikotkur లో mla gitta Jayasuriya ntr చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ntr వర్ధంతి సందర్భంగా Nandikotkur లోని అలవాల సత్రంలో మెగా బ్లడ్ డొనేషన్ క్యాంపును ఎమ్మెల్యే ప్రారంభించారు. టీడీపీ నాయకులు, కార్యకర్తలు రక్తదానం చేశారు.
అవన్నీ కూడా రామారావు గారి చొరవతోనే అవన్నీ సాధ్యమైనాయి. ఏదైతే ఈ రోజు ఈ నియోజకవర్గం ఎస్సీగా ఉన్నటువంటి నియోజకవర్గం కూడా ఆనాడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఎస్సీలు అయితేనే ఉంది, బీసీలు అయితేనే ఉంది, అందరిలో ఒక రాజకీయ చైతన్యం తీసుకొచ్చి అందరికీ రాజకీయం ఫలానా అభివృద్ధి చెందుతుందని చెప్పేసి ఈ రోజు తీసుకొచ్చారు. మీరు ఇక్కడే చూసుకున్నట్లయితే మన Nandikotkur నియోజకవర్గంలో పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ అయితేనే ఉంది, అలగనూరు రిజర్వాయర్ అయితేనే ఉంది, వెలుగోడు రిజర్వాయర్ అయితేనే ఉంది. అలాగే ఈ రోజు రాయలసీమ ముఖద్వారమైనటువంటి కర్నూలు జిల్లా నుంచి కూడా రాయలసీమ జలాలను అంతటి కూడా రాయలసీమ జలాలను అంతా కూడా రాయలసీమకు తీసుకుపోయినటువంటి మహానేత స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు అని చెప్పేసి తెలియజేస్తున్నాం. అదే విధంగా అభివృద్ధిని అలాగే కొనసాగిస్తూ ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే పేదవారికి ఆనాడు నందమూరి తారక రామారావు గారు ప్రవేశపెట్టినటువంటి పెన్షన్ ను ఈ రోజు 4000కు తీసుకుపోయినటువంటి ఘనత కూడా మన చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని చెప్పేసి.